హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, మనకి దసరా పండుగ వచ్చేసింది కదండి. సో పట్టీలు, ఇంకా లేడీస్కి అయితే పట్టీలు చాలా ఇష్టము. సో నేనైతే ఇక్కడ కొన్ని నేను పట్టగొలుసులు ప్లస్ సైడ్ మెట్టెలు, ఫ్యాన్సీ సైడ్ మెట్టెలు అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు చాలామంది లైక్ చేస్తున్నారు ఇలాంటి సైడ్ మెట్టెల్స్. చాలా సింపుల్గా కావాలండి మాకు, ఇంత హెవీగా వద్దని చాలామంది జాబ్ చేసేవాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. సో నేను వాళ్ళ కోసం అని చాలా సింపుల్గా చాలా లైట్ వెయిట్లో మనకు చాలా గ్రాండ్ లుక్ వచ్చేటువంటి సైడ్ మెట్టెలు కూడా చేయడం జరిగింది. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే గోల్డ్ చైన్ అండి ఇది. ఇది చాలా లైట్ వెయిట్లో మనకి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనము వీటి గురించి తెలుసుకునే పోయే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్, ఎప్పట్లాగానే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ పెట్టండి, ఏదన్నా ఒకటి బాగుందని ఏదో కామెంట్ పెట్టడం వల్ల మీకు డబ్బులు అయితే ఏమి ఖర్చు అవ్వవు కదండి. మీరు కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే అసలు నా వీడియో ఎవరు చూస్తున్నారో కూడా నాకు కొద్దిగా ఐడియా వస్తుంది. ప్లస్ నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో కూడా నాకు కొద్దిగా తెలిసే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే బాగుంది, నైస్ ఏదైనా ఒకటి మీరు కామెంట్లో పెట్టచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వచ్చేసి ఇవి సౌందర్య మోడల్ అంటారండి వీటిని. ఇవన్నీ పాత మోడల్ అయినప్పటికీ కూడా హ్యాండ్ వర్క్ కాబట్టి చాలా గట్టిగా ఉంటుందండి. చాలామంది మరీ అడిగి మరీ చేయించుకుంటారు. ఇప్పుడు ఫ్యాన్సీలో చాలా వచ్చాయి మిషన్ వర్క్. అవి ఏంటంటే కొద్దిగా లైట్ వెయిట్లో ఉంటుంది, ప్లస్ తొందరగా కూడా మనకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ పట్టీలు చూడండి, ఇంచుమించు ఒక 2-3 సంవత్సరాలు మనకి గ్యారంటీగా ఉంటుందండి. ఇది ఫ్యాన్సీ కూడా వస్తాయి మనకి 2 తులాలన్నర, 2 తులాలు వచ్చేస్తాయి. కానీ ఏం లాభం ఉండదు, తొందరగా తెగిపోయే అవకాశం ఉంటుంది. ఇవి ఫ్యాన్సీ అండి. ఇవి వాళ్ళు మాకు చాలా సన్నగా కావాలని చెప్పి అడిగారు. ఇది చూడండి ఒకసారి ఎంత సన్నగా ఉంది. ఇది ఎక్కువలో ఎక్కువ ఒక 1 ఇయర్ పెట్టుకుంటే ఈ కొండలన్నీ అరిగిపోతాయి, మళ్ళీ కొత్త చేసుకోవడానికి సమయం వచ్చేస్తుంది అనమాట.
చూడండి, ఇంకా ఇందులో ఇంకా చాలా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి ఇలా అనమాట. తర్వాత వచ్చేసి మనకి ఇవి జాలర్స్ అండి. ఇక్కడ ఇవేమో చిన్న పిల్లలకండి, 1 ఇయర్ పాపకి సింగిల్ గజ్జ అంటారు వీటిని, మీకు తెలిసిన డిజైన్స్ ఇవన్నీ కూడా. తర్వాత వచ్చేసి జాలర్స్ అండి. ఇవంటే హైలైట్ అండి చాలా. నేనైతే చాలా మందికి చేసి ఇచ్చాను ఈ జాలర్స్. చాలా గ్రాండ్గా కూడా ఉంటాయి. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే మనకి చైన్స్ ఉంటాయి కదా, చాలా స్మూత్గా వాడుకోవాల్సి వస్తుందండి. లేకపోతే ఈ చైన్స్ తెగిపోతే కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. చాలా బాగుంటాయి జాలర్స్. వీటి వెయిట్ వచ్చేసి మనకి 9 తులాలు, 10 తులాలు, 12 తులాలు అలా ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. తర్వాత వచ్చేసి మనకి ఇవి సైడ్ మెట్టెలు అండి. ఇప్పుడు సైడ్ మెట్టెలు ఇలా మనకి చాలా ఫ్యాన్సీ మోడల్లో రావడం జరిగింది. మంచి మంచి డిజైన్స్ అండి. చూడండి, చాలా లైట్ వెయిట్. వీటి వెయిట్ వచ్చేసి మనకి ఒక 5 గ్రామ్స్ ఉంటుందండి. 5 గ్రామ్స్లో మనకి ఎంత బాగా వచ్చింది చూడండి. మనకు తొందరగా ఖరాబ్ అవుతాయన్న అవకాశం కూడా ఉండదు. ఇంకా ఇవైతే చాలా ఇంకా లైట్ వెయిట్ అండి. మనకి ఇవి ఎంత ఒక 3.5-4 గ్రామ్స్లో వచ్చేస్తాయి ఈ సైడ్ మెట్టెలు జత వచ్చేసి. ఇది ఇంకా వేరే మోడల్ అండి. చాలా సింపుల్గా చాలామంది ఇలాగే అడుగుతున్నారు మళ్ళీ ఇప్పుడు. ఇది ఒక జత వచ్చేసి మనకి 3 గ్రామ్స్లో వచ్చేసాయండి. తర్వాత వచ్చేసి ఇంకా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది కూడా అంతే 3 గ్రామ్స్. ఇప్పుడే చూసాను, ఒక్క నిమిషం. ఇవి ఓన్లీ మనకి 2.5 గ్రామ్స్లో జత వచ్చేస్తాయండి. చాలా సింపుల్గా ఉన్నాయి కదా. ఇది ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి రింగులాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే దీని కింద ఓపెన్ ఉంటుంది, రింగుకు ఓపెన్ ఉండదు. ఇది మనము చేతికి పెట్టుకునే రింగులాగా కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంది చూడండి ఒకసారి. ఇది కొద్దిగా హెవీ మోడల్ లాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకి ఇందులోనే మనకి ఇప్పుడు 92 మెల్టింగ్ Silver కూడా రావడం జరుగుతుందండి. అదేంటంటే సేమ్ మన ప్లాటినం కోటెడ్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా అనమాట. ఇవేమో డైలీ యూజ్కి మనం పట్టీలకు ఏ విధంగా అయితే Silver యూజ్ చేస్తామో వీటికి కూడా అదే విధంగా Silver యూజ్ చేస్తామన్నమాట. కానీ ఇప్పుడు మనకి గోల్డ్లో ఏ విధంగా అయితే 916 వస్తుందో సిల్వర్లో కూడా అదే విధంగా 916 రావడం జరిగింది. సో దానికి దీనికి తేడా ఏంటి అని అంటే అది కొద్దిగా మీకు కాస్ట్ ఎక్కువ పడిద్దండి. ఎందుకంటే సిల్వర్లో కదా దానికి అమౌంట్ కొద్దిగా ఈ మెటల్ కంటే కూడా దానికి కొద్దిగా అమౌంట్ ఎక్కువ పడుతుంది.
ప్లస్ ఏంటంటే చాలామంది 916 చాలా బాగుంటుంది కదా అని అడుగుతారు, కరెక్టే. కానీ ఏంటంటే ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. మనము కాళ్ళకి యూజ్ చేస్తున్నాం కాబట్టి తొందరగా అరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఇవే మనకి ఒక 6 మంత్స్ అట్లా వస్తేనే తొందరగా అరిగిపోయాయి అన్న అని చెప్తారు కొంతమంది. అలాంటిది ఇంకా 916 Silver పెడితే అది మనకు ఒక 2-3 మంత్స్ కూడా రాకపోవచ్చు అండి. ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది ఆ వెండి. సో అది అడిగే వాళ్ళకు అది చేసిస్తాము, ఇది అడిగే వాళ్ళకు ఇది చేసిస్తాము. రేట్లో మనకు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అది కొద్దిగా మీరు గ్రహించాలి. ఇప్పుడు కొంతమంది Silver పట్టీలు కూడా 916లో వచ్చాయి కదని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే మీరు 916 చేయించుకోకపోవడమే బెటర్ అండి. ఎందుకంటే అది ఇంకా చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి మీకు తొందరగా తెగిపోయే అవకాశం ఉంటుంది. ఒక వన్ ఇయర్ రావాల్సింది 6 మంత్స్లోనే మనకి తెగిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ అనేసరికల్లా డబుల్ అమౌంట్ అయిపోతుంది మీకే. అది కొద్దిగా మీరు ఆలోచించాలి. Silver జోలికి వస్తే మాత్రము కొన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఎలా అంటే ఇప్పుడు ఇంట్లోకి మనము యూజ్ చేసుకోవాల్సినటువంటి కొన్ని ప్లేట్లు ఉంటాయి కదా, మనం తినడానికి ప్లేట్లు కానీ పూజా సామాగ్రి కానీ అలాంటివి అయితే 916లో చేయించుకోండి. కొద్దిగా అమౌంట్ మాత్రం ఎక్కువగా అవుతుంది. దీని మీద కొద్దిగా అమౌంట్ అయితే ఎక్కువగా అవుతుంది, అది మీరు కొద్దిగా గ్రహించాలి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి గోల్డ్ చైన్ అండి. చాలా లైట్ వెయిట్లో మనకి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది 16 ఇంచెస్ ఉందండి. ఇది 1 ఇయర్ బాబుకి బర్త్డే కోసం అని చెప్పి వాళ్ళు నా కస్టమర్స్ అడిగారు. దీని వెయిట్ వచ్చేసి మనకి కేవలం 4 గ్రామ్స్ అండి. మీరు నమ్మకపోతే మళ్ళీ వెయిట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, 3.97 అంటే 4 గ్రామ్స్, ఇంకా 30 మిల్లీగ్రామ్ తక్కువనే ఉంది. అర్థమవుతుందా మీకు? అదనమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి 4 గ్రామ్స్ చెప్పాను కదా ఇప్పుడే. దీని లెంత్ వచ్చేసి 16 ఇంచులండి. దీనికి కూడా మనము హాల్ మార్క్ కంపల్సరీ, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఎందుకంటే కస్టమర్తో మనకి మాట రావద్దు, ప్లస్ వాళ్ళు మోసపోవద్దు, మనకి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే మనము హాల్ మార్క్ ఉన్న సింబల్ ఐటెం చేసేయడమే కరెక్ట్. కాబట్టి నేనైతే కంపల్సరీ 916 హాల్ మార్క్ కంపల్సరీ నేను యూజ్ చేస్తానండి ప్రతి కస్టమర్కి. దీంతోపాటు కార్డు కూడా ఉంటుందండి, కార్డు కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పటికే నా వీడియో చూస్తూ చాలామంది కాల్స్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతున్నారు.
అలాగే నా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాగే నాకు తోచినటువంటి సలహాలు మీకు ఇవ్వగలుగుతాను. అలాగే నేను చేస్తున్నటువంటి ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్స్ నేను యూట్యూబ్లో పెడుతూనే ఉంటాను. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు. Thanks అండి. ఇంకా మరిన్ని నేను చేసినటువంటి ఐటమ్స్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు నేను నంబర్ ఇచ్చాను డిస్క్రిప్షన్లో, దానికి కాల్ చేసి మాట్లాడచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను వర్క్ మీద ఉన్నప్పుడే కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతాను, తర్వాత మాత్రం చూసుకొని కంపల్సరీ నేను కాల్స్ చేస్తానండి. అలా కూడా కొంతమంది జరిగింది, మీరు అలా ఏం ఫీల్ కావద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.